నిర్గమకాండం 14వ అధ్యాయం 21వ వచనం. మోషే తన చేతిని సముద్రం వైపు చాపగా దేవుడు తూర్పు గాలిని పంపించి సముద్రము మీదన్న నీటిని ఆవరి చేసి ఆ భూమిని ఆరిన నేలగా చేశాడంటాడు. సరే, ఇక్కడ వినాలి. మూడు గుంపులు ఉన్నాయి. ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను తరుముకుంటూ వస్తున్నారు, చూస్తున్నారు వాళ్ళు. ఇశ్రాయేలీయులు వారి ఇరుకులో పడ్డారు. ముందు ఎర్ర సముద్రం, వెనకల శత్రువులు ఉన్నారు. మోషే మీద వారు సణుగుతూ గొణుగుతూ ఉన్నారు. మోషే ఇప్పుడు ఎవరి వైపైనా చేయి చాపచ్చు. ఐగుప్తీయుల వైపు చాపచ్చు, ఇశ్రాయేలీయుల వైపు చాపచ్చు, సముద్రం వైపు చాపచ్చు. ఇశ్రాయేలీయుల వైపు చేయి చాపి, మీలో యవనస్తులు ఎవరెవరు రండి బయటికి అంటే అన్ని లక్షల మంది ప్రజలు కనీసం 1,00,000 మంది అయినా బయటకు వస్తారు. వెళ్ళండి, వాళ్ళతో యుద్ధం చేయండి అని చెప్పలేదా ఆయన? ప్రజల వైపు చేయి చాపలేదంటే ప్రజలను రెచ్చగొట్టలేదు. ఈ మాట బాగా గమనించాలి. ప్రజలను రెచ్చగొట్టలేదు. దేవుని పిల్లలుగా మనము ఎవరిని రెచ్చగొట్టద్దు, రెచ్చగొట్టకూడదు. చాలామంది అంటారు, నిన్ను కట్టుకొని నా జీవితం ఇట్లా అయిపోయింది అని. చాలామంది అంటారు, అసలు నువ్వు మొగుడేనా అంటారు, అసలు నువ్వు పెళ్ళామేనా అంటారు, అసలు నువ్వు ఏంది, ఎన్నో దరిద్రమైన మాటలు మాట్లాడతారు. దయచేసి గమనించాల్సింది, ప్రజలను రెచ్చగొట్టద్దు. మోషే చేయి చాపితే 1,00,000 మంది బయటకు వస్తారు. ఆడొచ్చేది 600 రథాలు. 1,00,000 మంది వెళితే, దొమ్మిగా వెళితే తుత్తు తుత్తుగా చేస్తారు. లేదు, మోషే ఐగుప్తీయుల వైపు చేయి చాపుంటే రథాలన్నీ అక్కడే ఏమో అయిపోయిండేవి. రథాల మీద వచ్చేటటువంటి సైనికులు కూడా ఏమో అయిపోయేవారు. అయితే మోషే సముద్రం వైపు చూపెడుతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? వీరు ప్రయాణమై కనానుకు వెళ్ళటానికి వాళ్ళకు ఒక మార్గం కావాలి. మోషే సముద్రం వైపు చూసి చూపెట్టాడు. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము ప్రార్థించేటప్పుడు మన చేయి మనకేది ఆటంకంగా ఉందో, మనకేది ఆటంకంగా ఉందో దాని వైపు చూపెడదాం. మనకేది ఆటంకంగా ఉందో దాని వైపు చూపెడదాం. దాని వైపు చూపెడితే నీకు తెలియకుండానే దేవుడు తూర్పు గాలిని ఆ రోజు పంపి సముద్రపు నీళ్లు ఆవిరిగా చేసి నేల కూడా ఎండిపోయినట్లు చేసిన ఆ గొప్ప దేవుడు నీకు ఆటంకంగా ఉన్న ప్రతి ఒక్కటి తొలగిపోతుంది.
ప్రతి ఒక్కటి తొలగిపోతాది. దయచేసి గమనించాల్సింది, ఈ రోజున క్రైస్తవులకి బోలెడన్ని ఆటంకాలు ఉన్నాయి. ప్రభుత్వం ద్వారా, పరిపాలకుల ద్వారా ఎన్నో ఆటంకాలు ఉన్నాయి. ఈ రోజున ప్రభు పిల్లలు మనము ఆటంకం వైపు చేయి చూపెట్టి, ప్రభువా మాకు మార్గాన్ని సరళం చేయి, మాకు మార్గాన్ని సరళం చేయి. మోషే తన చేయి సముద్రం వైపు చాపినప్పుడు ఈ ప్రజలు అంటున్నారు, ఐగుప్తులో మాకు సమాధులు లేవా, ఇంత దూరం తీసుకొచ్చి ఇక్కడ చంపేస్తున్నామని ఎగురుతున్నారు, అరుస్తున్నారు, తిడుతున్నారు, సనుగుతున్నారు, గొణుగుతున్నారు, రాళ్ళు తీసుకున్నారు కొట్టడానికి. అస్సలు వారిని పట్టించుకోలేరు. ఆ వైపున శత్రురథాలు దగ్గర దగ్గరికి వచ్చేస్తూ ఉన్నాయి, పట్టించుకోలేరు. తన చెయ్యి సముద్రం వైపు చాపాడు. దేవుని బిడ్డలు మనకు ఆటంకంగా ఉన్నవాని వైపు చేతులు చాపి మనం ప్రార్థించాలి. మనం కలవరపడకూడదు, మనం భయపడకూడదు. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆ కృపగల దేవుని నామంలో ప్రార్థిస్తూ ఆటంకంగా ఉన్న దాని వైపు చేతులు చాపండి. దేవుడు తూర్పు గాలిని పంపి ఆటంకాన్ని తొలగించి ఆరిన నేల ఏర్పాటు చేసి వాగ్దాన భూమిలోకి సులభంగా క్షేమంగా నడవటానికి ప్రభు కృప దయచేస్తాడు. ఎంతోమంది ఎన్నో ఆటంకాలు ఉంటాయి, దయచేసి గమనించాలి. మీ తండ్రి త్రాగుబోతూ అదొక ఆటంకం, దయచేసి వినాలి. తిరుగుబోతూ అదొక ఆటంకం. చాలా సంవత్సరాల క్రిందట ఒక బిడ్డ ఫోన్ చేసి మాట్లాడేది, అంకుల్ నేను ఎంఏ చదువుతున్నాను, మా చెల్లి ఇంటర్మీడియట్ చదువుతుంది, మా అమ్మ టైలరింగ్ చేస్తుంది, మా అమ్మకు టీబీ, ఆమె ఇప్పుడు చేయడం లేదు, మా తండ్రి ఆర్టీసీ డ్రైవర్, త్రాగుబోతూ, ఆయన జీతం కంటే ఎక్కువ తాగేస్తూ ఉన్నాడు, 10 రూపాయలు మా ఇంటికి తేడు, మా అమ్మ టైలరింగ్ చేసి సంపాదించిన డబ్బుతో మేము బ్రతికే వాళ్ళం, మా అమ్మ టీబీ వచ్చేసింది, మందులకే సరిపోవడం లేదు, నా చదువుకి ఏమీ లేదు, బట్టలు కూడా మాకు సరిగా లేవు, యేసు ప్రభుని నమ్ముకున్నాం, యేసు ప్రభు మాకు సహాయం చేస్తాడా? తల్లి ఆటంకం జబ్బు, తండ్రి ఆటంకం త్రాగుబోతూ. దేవుని పిల్లలు, యవన బిడ్డలు, తమతో పాటు చదువుకున్న వారు రోజు రోజు ఒక డ్రెస్, ఈ బిడ్డకు సంవత్సరం అంతా ఒకే డ్రెస్. దయచేసి గమనించాలి, ఎంత దుఃఖకరమైన సమాచారం అది. వింటే గుండె తరుక్కుపోతాది. ఆ బిడ్డకు ఏం సమాధానం చెప్పాలి? బిడ్డతో ఒకటే చెప్పారు, చేతులెత్తి రోజు ప్రార్థించుమా, రోజు ప్రార్థించు, దేవుడు మార్గం తెరుస్తాడని. దేవుని పిల్లలు ఈ రోజున ఎన్నో ఆటంకాలు మీ కుటుంబంలో ఉన్నాయి. అయితే మీ ఎదురుగా నిలబడి సణుగుతూ గొణుగుతూ వ్యతిరేకిస్తూ రాళ్లతో కొట్టే ప్రజల్ని చూడలేదు ఆయన.
శత్రువుల్ని చూడలేదు. సముద్రం వైపు చేయి చాపాడు ఆయన, ఆటంకం వైపు చేయి చాపాడు. ఈరోజు మనము సనగడము, గొనగడము, వ్యతిరేకించడము ఇలాంటివన్నీ పోయి ఆటంకం వైపు చేయి చాపి ప్రార్థిస్తే దేవుడు తూర్పు గాలిని పంపి ఆటంకాన్ని తొలగించ శక్తిమంతుడాయన, చాలా శక్తిమంతుడాయన. దేవుని బిడ్డలు మీరు. కృపగల దేవుని పాదాల చెంత మూడవ ప్రార్థన, మన ఆటంకం వైపు చేతులు చాపి ప్రార్థించడం. సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలు అడగండి, ప్రతిరోజు ప్రార్థించేటప్పుడు ప్రభు నన్ను మన్నించండి, నాలో ఏవైనా తప్పితాలుంటే క్షమించండి, నా ప్రార్థన ద్వారా ప్రజల హృదయాలు మీ వైపు తిరగాలి, నా ప్రార్థన ద్వారా ప్రజలు యేసుక్రీస్తు యొక్క ఆత్మ సమృద్ధిగా పొందుకోవాలి, నా ప్రార్థన ద్వారా మార్గాలు సరళం కావాలి, ఆ రీతిగా నన్ను బలపరచండి అని ప్రభువుని అడగండి. దేవుడు చాలా మంచి దేవుడు. హల్లెలూయా. దేవుడు చాలా మంచి దేవుడు. హల్లెలూయా. ఆ గొప్ప దేవుణ్ణి మనము నిజంగానే వర్ణించలేం, వర్ణించలేం.